హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మాజీ ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ అయితే కనుక మళ్ళీ కోర్టుకు అయితే వెళ్ళబోతున్నారు. ఆరేళ్ల తర్వాత మళ్ళీ కోర్టుకు వెళ్ళబోతున్నారు. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మాజీ ముఖ్యమంత్రి జగన్ కేసుల్లో కీలక మలుపు అయితే చోటు చేసుకుంది. జగన్ పైన నమోదైన సిబిఐ కేసుల్లో ఆరేళ్లుగా కోర్టుకు హాజరు కాలేదు. కాగా ఇప్పుడు హైదరాబాద్లోని సిబిఐ ప్రత్యేక కోర్టు ఎదుట ఇప్పుడు ఈ వ్యక్తిగతంగా హాజరు కానున్నారు. ఈ కేసులో వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు ఇవ్వాలంటూ ఆయన దాఖలు చేసిన పిటిషన్ను సిబిఐ వ్యతిరేకించింది. దీంతో తాను కోర్టుకు హాజరవుతానని చెప్పిన జగన్ ముందుగా ఇరవై ఒకటవ తేదీన వెళ్లాలని భావించారు. అయితే అనూహ్యంగా రేపటి రోజు అంటే ఈ రోజే హాజరు కావాలని నిర్ణయించారు. గురువారం నాడు ఇరవయో తారీఖునే హాజరవుతున్నారు. ఇక మాజీ సీఎం జగన్ రేపు హైదరాబాద్లోని సిబిఐ కోర్టు ఎదుట హాజరు కానున్నారు. గత ఆరేళ్లుగా జగన్ కోర్టుకు ప్రత్యక్షంగా హాజరు కాలేదని, ప్రస్తుతం ఈ కేసుల్లోని డిశ్చార్జ్ పిటిషన్లపై రోజువారీ విచారణ జరుగుతున్నందున ఆయన భౌతికంగా హాజరు కావడం తప్పనిసరి అంటూ సిబిఐ వాదించింది. ఈ వాదనతో ఏకీభవించిన న్యాయస్థానం నవంబర్ ఇరవై ఒకటిలోగా వ్యక్తిగత హాజరుగా వ్యక్తిగతంగా హాజరు కావాలని జగన్ ఆదేశించింది. ఈ నేపథ్యంలో గడువుకు ముందు రోజు ఒకరోజు ముందే ఆయన కోర్టుకు వెళ్లేందుకు నిర్ణయం తీసుకున్నారు. జగన్ చివరిసారిగా ముఖ్యమంత్రి హోదాలో రెండు వేల ఇరవై జనవరి పదిన విచారణకు హాజరయ్యారు. అయితే జగన్ లండన్ వెళ్లిన సమయంలో ఫోన్ నెంబర్ తప్పుగా ఇవ్వడంతో జగన్ కోర్టుకు హాజరు కావాల్సిందేనంటూ అక్రమాస్తుల కేసును విచారిస్తున్న సిబిఐ పిటిషన్ను దాఖలు చేసింది. తన వ్యక్తిగత హాజరు మినహాయింపును కోరుతూ దాఖలు చేసిన మెమోను జగన్ తరపు న్యాయవాది వెనక్కి తీసుకున్నారు. మరికొద్ది రోజులు సమయం ఇస్తే మాజీ సీఎం వ్యక్తిగతంగా కోర్టులో హాజరవుతారని తెలిపారు. ఈ నెల ఇరవై ఒకటో తేదీ వరకు కోర్టు సమయం ఇవ్వగా అదే రోజున జగన్ న్యాయస్థానానికి వస్తారని న్యాయవాది వెల్లడించారు. దీంతో ఇప్పుడు ఆరేళ్ల తర్వాత ఆయన కోర్టు మెట్లు ఎక్కనున్నారు. తన పైన నమోదైన కేసుల్లో జగన్ సీఎం అయిన తర్వాత కేవలం ఒక్కసారి మాత్రమే కోర్టుకు వెళ్లారు. ప్రతిపక్ష నేతగా ఉన్న ఆ సమయంలో రెండు వేల పంతొమ్మిది మార్చిలో ఆయన కోర్టుకు వెళ్లారు. గత నెలలో జగన్ అభ్యర్థనతో యూరప్ పర్యటనకు వెళ్లేందుకు సిబిఐ ప్రత్యేక కోర్టు అనుమతి మంజూరు చేసింది. ఇక ఇప్పుడు న్యాయస్థానం ముందు హాజరు కావాలని కోర్టు స్పష్టం చేయడంతో ఇంకా రేపు అంటే ఈ రోజు వెళ్లాలని నిర్ణయించారు. దీంతో విచారణలో ఇప్పుడు ఈ పరిణామం కీలక మలుపుగా మారే అవకాశం అయితే కనిపిస్తోంది.